హలో అండి, ఇప్పుడు టైం చూసారా, నైట్ 9 అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే బ్లౌజ్ అయితే ఒకటి కట్ చేయాలి, నైట్కి కుట్టేసి పనుకోవాలన్నట్టు. చెప్పాను కదండి, కొంచెం అయితే అర్జెంట్ బట్టలు ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడైతే వెళ్ళేసి ఆ బ్లౌజ్ అయితే కట్ చేయాలి, చూపిస్తారండి మీకు. ఇక్కడైతే ఆల్మోస్ట్ ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో బ్లౌజ్, ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇదిగోండి, నెక్కి అయితే ఇలా లేస్ వేసాను, హ్యాండ్కి ఇలాగా సన్నగా పైపింగ్, వాళ్ళు హ్యాండ్కి పైపింగ్ పెట్టమన్నారు, నెక్కి అయితే లేస్ వేయమన్నారు అనమాట. ఇంక దీనికి థ్రెడ్ అయితే పెట్టాలి. తర్వాత ఇప్పుడైతే ఇక్కడ వర్క్లు వచ్చున్నాయండి. వర్క్లు అయితే కంప్యూటర్ వర్క్ వేయించాను నేనే. ఇంక ఈ బ్లౌజెస్ అయితే ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ అయితే రేపు మార్నింగ్కి ఇవ్వాలన్నమాట. ఏ కాడికి ఇప్పుడు దీని అయితే కట్ చేయాలి. మీకు ఈ వర్క్స్ కూడా చూపిస్తా చూడండి, ఎంత బాగుంటుంది ఫినిషింగ్ మనం వేయించేది. ఈ డిజైన్ బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని ఇవి రేపు ఈవినింగ్ అంతా ఇవ్వాలి. ఫస్ట్ ఒకటైతే మటుకు ఇది రేపు పొద్దునకి ఇచ్చేయాలన్నమాట. ఇప్పుడు కట్ చేయాలి దీన్ని. దీంతో ఒక మిస్టేక్ కూడా జరిగిందండి, చూపిస్తాను నేను మీకు. వర్కర్కి ఇచ్చాను అనమాట, కంప్యూటర్ వర్క్ వేయమని చెప్పేసి అయితే ఇచ్చాను. ఇక్కడ జరిగిన మిస్టేక్ చూడండి, మీకే తెలుస్తుంది. ఫస్ట్ అయితే ఈ నెక్ అయితే మార్కింగ్ పెట్టి పంపించాను నేను. వర్క్ చేసేటప్పుడు గొండి ఇలాగా ఇలా అయితే మిషన్ ఫస్ట్ ఈ నెక్ అంతా కూడా వేసేసారు వాళ్ళు. వేసిన తర్వాత ఏమైందంటే మిషన్ ఒక్కసారిగా దిగేటప్పటికి ఇక్కడ కట్ అయిపోయింది అన్నట్టు. కట్ అయిపోయి పాపం ఆమె టెన్షన్గా ఫోన్ చేసింది అనమాట, అక్క ఈ మాది కట్ అయిపోయింది అక్క అంటే, సరే ఇంక మళ్ళీ సెట్ చేసి ఈ నెక్ దీన్ని ఇంక వదిలేసి ఇటు సైడ్ నుంచి తీసుకున్నాను అనమాట. నెక్ ఇటు సైడ్ నుంచి తీసుకొని ఇటు సెట్ చేశాను. ఇలా ఎందుకు వచ్చిందో ఒకటి చూడండి. నెక్ ఈ నెక్ డ్యామేజ్ అయిపోయేటప్పటికి మనకి ఇది ఇటు తీసుకున్నాను, ఇది కటింగ్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఇది మనకి చంక డౌన్ దగ్గరికి వెళ్ళిపోవాలి కాబట్టి ఈ విధంగా సెట్ చేసేసి మళ్ళీ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసామండి. ఇప్పుడు దీన్ని కాడికి కట్ చేసి కుట్టేసి పనుకోవాలన్నట్టు. టైం అయిపోయింది, 9 అయిపోయింది. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే 10 అయిపోతుంది అనమాట. ఇది కంప్లీట్ కుట్టేసి ఊక్సులు కూడా వేసి పెట్టారు. పొద్దున్నే 6 గంటలకంతా వస్తారనమాట. ఇలా ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే ఇగో ఇలా మిస్టేక్ జరిగినప్పుడు మనము టెన్షన్ పడకుండా ఈ విధంగా దీన్ని ఏ విధంగా మనం సెట్ చేస్తే కరెక్ట్గా అవుతుంది అన్నట్టుగా చూసుకొని ఈ విధంగా అయితే ఇలా మిస్టేక్ అయితే జరిగిపోయిందండి. ఈ మిస్టేక్ జరగడం వల్ల నేను వాళ్ళైతే కొంచెం భయపడ్డారనమాట. ఏమన్నా మంచి చీర మీద బ్లౌజ్, పట్టు చీర అండి ఇది, పట్టు చీర మీద బ్లౌజ్ పాడైపోయిందేమో అని చెప్పి కంగారు కంగారుగా ఫోన్ చేశారు వాళ్ళు. వద్దులేండి, ఇలా టెన్షన్ పడద్దు మీరు, ఈ విధంగా మనం సెట్ చేద్దాము అనేసి ఈ విధంగా అయితే సెట్ చేసి ఇంక దీన్ని అయితే ఇప్పుడు కట్ చేయాలి. నేను మీకు చూపిస్తాను, కట్ చేసి కుట్టిన తర్వాత కూడా బ్లౌజ్ చూపిస్తాను. ఇలా మిస్టేక్ వచ్చినప్పుడు, ఇలా మిస్టేక్ జరిగినప్పుడు మనం ఏమాత్రం కంగారు పడకూడదు. వేరే దగ్గర క్లాత్ ఏమన్నా ఉందేమో అడ్జస్ట్ చేసి వేయచ్చా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకున్నాము అంటే టెన్షన్ లేకుండా వర్క్ అయితే జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్స్కి పికాక్ అయితే వేయించానండి. మగ్గం వర్క్లు వేయించుకునే వాళ్ళకి ఇప్పుడు ఇవేంటంటే అంత లుక్ అనిపించవు, కానీ పెద్ద ఏజ్ వాళ్ళకి కాబట్టి తక్కువ బడ్జెట్లో ఇది. ఇప్పుడైతే దీన్ని ఇంకా కట్ చేసేసుకునేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఎప్పుడన్నా ఇలాంటి మిస్టేక్ చేశారా? చేస్తుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఏదైనా అంతేనండి, ఒక చిన్న పొరపాటు మన కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ జరిగినప్పుడు దాన్ని ఎలా మనము కరెక్ట్ చేయాలని ఆలోచించాలి, కానీ కంగారు పడిపోయి టెన్షన్ పడిపోయి ఇది ఇలా అయిపోయిందని ఓని ఏడవడం ఇలాంటివి చేయకూడదు అనమాట. దాన్ని ఎలా చేస్తే కస్టమర్కి రిమార్క్ రాకుండా బ్లౌజ్ మనం అందించగలం అనేది మనం చూసుకున్నాము అంటే సక్సెస్ అనేది ఖచ్చితంగా అవ్వచ్చు. ఇది వచ్చేటప్పటికి కంప్యూటర్ వర్క్ నేను మనిషిని పెట్టుకున్నానండి, మనిషి అయితే వేసి ఇచ్చేస్తారనమాట. ఒక అక్క ఉంది, తెలిసిన అక్క, ఆ అక్క దగ్గర అయితే వేపించేస్తాను నేను. మగ్గం వర్క్ అయితే మాకైతే వర్కర్స్ ఉన్నారనమాట, వర్కర్స్ దగ్గర అయితే వేపించేస్తాను. ఇదనమాట. ఇదంతా కూడా గీసేసినారు. ఇంక ఇది నీట్గా కుట్లలోకి రాకుండా మనం గీసుకొని నీట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి, ఓకేనా? గుడ్ నైట్ అండి అందరికీ.